మహిళా లోకానికి స్వాగతం. మనకు మహిళలు ఇంటికి దీపం ఇల్లాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. అయితే ఈ మహిళలను ఏమంటారంటే సాత్విక గుణాలు ఆలోచిస్తే కనుక సాత్విక గుణాలు, నెమ్మదితనము తల్లులలో ఎక్కువగా ఉంటుంది. కొంచెము తండ్రిలో కాఠిన్యం అనేది కనిపిస్తుంది, కానీ తల్లిలో సాత్విక గుణం ఎక్కువ ఉంటుంది. తొందరగా కోపం వచ్చినప్పటికీ దాన్ని నెమ్మదిగా నెమ్మదిగా తగ్గించి ఓదార్చి పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పే అంత సహనము తల్లికి మాత్రమే ఉంటుంది. అయితే ఇటువంటి తల్లికి మరి ఇవన్నీ గుణాలు ఎలా వస్తాయి అంటే, మనకు ప్రకృతి, బయట ప్రకృతిని మన మహిళలు ప్రకృతిలో మార్పులు కలిగినట్టే మన ఆడవాళ్ళ శరీరంలో కూడా మార్పులు కలుగుతాయి. అంటే స్త్రీ స్వరూపంగా మనం ప్రకృతిని చూస్తాము. ఈ భూమిని కూడా భూదేవి అంటాము. దేన్నైనా కూడా ప్రకృతిని అంతటిని మనం స్త్రీ స్వరూపంగా, అంటే అక్కడ కూడా ఋతుక్రమం ఉంటుంది, స్త్రీకి కూడా ఋతుక్రమం ఉంటుంది. తర్వాత అందులో జన్మనిచ్చే గుణం ఉంటుంది భూమికి. ఎన్నో రకాలుగా జన్మని ఎత్తుతాయి భూమి నుండి, ఎన్నిటినో ఇస్తూ ఉంటుంది, మనకు అందిస్తుంది కదా. అలాగే మరి మన ఆ స్త్రీత్వం కూడా ఆ విధంగానే ఉంటుంది. అంటే భూతత్వం కలిగి ఉండాలన్నమాట. అంటే అంత ఓపిక, ఎవరైనా బాగా ఓపికగా మంచిగా నవ్వుతూ పనిచేస్తూ అందరితోని ఉంటే కనుక ఏమంటామండి మనము, అబ్బా ఆమెకు భూదేవి అంత ఓపిక అంటాము. అంటే ఓపికకు ప్రతీక భూదేవి. మరి భూదేవిలాగా మనం కూడా అంత ఓపికగా ఉంటేనే మన సంసారాలు మంచి శాంతిగా ఉంటాయి. మరి ఎందుకండి ఒక్క ఆడవాళ్ళే అన్ని భరించాలా అంటే, అవునండి, మనం దేవుడు అటువంటి అవకాశం ఇచ్చాడు, ఆ బాధ్యతని ఇచ్చాడు. మన కర్తవ్యం మనం నిర్వహించాలి. ఇప్పుడు పుట్టించిన ప్రతి వాళ్లకు పురుషుడికి ఒక రకమైన బాధ్యత, రక్షణ బాధ్యత ఇచ్చిండు, రక్షించాలి, భరించాలి. మరి స్త్రీలు ఏం చేయాలి? అందరినీ ఆనందపరచాలి, చక్కగా అందరికీ శాంతిగా ఉండేటట్టు చూసుకోవాలి, వాళ్ళ అవసరాలకు తగినట్టు వాళ్ళ ఆరోగ్య విషయాలు చూసుకోవాలి, ఇంట్లో ఉండి వాళ్ళ పనులన్నీ చేస్తూ ప్రేమను పంచాలి, అది చేయాలి. కాబట్టి మన కర్తవ్యాన్ని మనము చేయవలసిందే. అప్పుడు అలా చేసినప్పుడే కదా మన కుటుంబం బాగుంటుంది. మరి ఆస్తులు పెంచుకోవాలన్నది కూడా మనకే ఎక్కువ ఉంటుందండి.
ఎందుకు అంటే మగవాళ్ళకి పనులు చేస్తారు, తెచ్చి పెడతారు, కానీ వాటిని ఎలా సేవ్ చేయాలి, ఎలా దాచాలి, దేనికి ఎంత ఖర్చు పెట్టుకోవాలి, ఎంత మిగుల్చుకోవాలి, చక్కగా ఇంటికి కావలసిన అవసరాలను ఎలా తీర్చుకోవాలి, ఉన్నతంగా ఎలా ఉండాలి, అన్నీ కూడా మరి నిర్ణయించేది ఇంట్లో ఉన్న వాళ్ళే కదండి. అవునన్నా కాదన్నా ఇది ప్రతి వాళ్ళ ఇంట్లో ఇదే జరుగుతూ ఉంటుంది. మామూలుగా అయితే ఎక్కువ మటుకు ఇంటి విషయాలు మగవాళ్ళకి ఎక్కువ తెలియవు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉంటే ఉండొచ్చు, నేను కాదనను. కాకపోతే ఇద్దరూ ఆలోచించుకొని వీటిని నిర్ణయించుకొని చక్కగా వాటిని సమకూర్చుకుంటారు. కానీ ఈ నిర్ణయాధికారము ఎక్కువ శాతము నిర్ణయించగలిగే శక్తి మాత్రం ఆడవాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎప్పటికీ ఇంటికి సంబంధించిన విషయాలు, పిల్లలకు మన ఆహారం విషయము, బట్టలు ఏదైనా కూడా ఆ పూర్తి అవగాహన కలిగి ఉంటుంది ఒక స్త్రీ. కాబట్టి అన్నిటినీ ఆలోచించి చేస్తూ ఉంటుంది. అంత ఓపికగా ఉన్నప్పుడు మన పంచభూతాత్మకమైన ఈ శరీరంలో మనకు ఈ పంచభూతాలు ఏమున్నాయండి? పంచభూతాలు మరి భూమి, ఆకాశము, నీరు, అగ్ని, వాయువు, ఇవే కదా పంచభూతాత్మకమైన శరీరం మనది. అవన్నీ మనలో కూడా ఉన్నాయి. కాబట్టే మనకు ఆ తత్వం అనేది మనలో కూడా ఉండి తీరవలసిందే. అట్లా ప్రకృతికి అనుకూలంగా మనలో అటువంటి తత్వాలు ఉన్నప్పుడు మనం అవన్నిటినీ పొందగలుగుతాము అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మరి ఇక్కడ తెలుసుకుందాం ముందు భూతత్వం. మరి భూతత్వం ఏంటిదండి? ఇవ్వడం అంటే దాన గుణం కలిగి ఉండాలి. దాన గుణం ఎందుకు కలిగి ఉండాలి? మరి భూదేవి మనకి ఎన్ని ఇస్తుందండి? ఆహారము భూమి నుంచే వస్తున్నాయి, ఖనిజాలు ఏదైనా కూడా నీరు అన్నీ భూమి నుండే మనం తీసుకుంటున్నాము. కాకపోతే మనము పైసలు పెట్టి కొనుక్కుంటున్నాం, అది వేరు. కానీ ఎక్కడ లభించేది ఎక్కడి నుంచి? భూమి నుంచే కదా. ప్రతి వస్తువు భూమి నుండే వస్తూ ఉంది మనకు. కాబట్టి మనము ఆ దాన గుణాన్ని కలిగి ఉన్నప్పుడు మనం భూములు జాగాలు కొనుక్కోగలుగుతామటండి. అప్పుడు భూమికి భూతత్వం అనేది మనలో ఉన్నప్పుడు ఆ భూదేవి యొక్క అనుగ్రహంతో మనం చక్కగా భూపతులం అవుతాము. భూముల జాగాలు ఎక్కువగా కొనుక్కోగలుగుతామట అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. అట్లనే మరి జలతత్వం ఉండాలి. మరి పంచభూతాల్లో రెండోది జలము. జలతత్వం అంటే ఏంటిదండి? శీతలం, చల్లగా ఉంటుంది. మరి జలానికి ఉన్న గుణం ఏంటిదట అంటే ప్రవహిస్తూ ఉంటుంది ఎప్పటికీ. తర్వాత దారిలో ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా అది దాంతో గొడవ పడదు. చక్కగా ఓ బండ అడ్డం వచ్చిందనుకోండి, పక్క నుంచి వెళ్ళిపోతుంది నీరు కదండి. చూడండి ఎంత బాగుంది. కొండలు వచ్చినాయి అనుకోండి, ఏ కొండ ఎందుకున్నావు నువ్వు నాకు అడ్డము అని గొడవ చేయదు, పక్క నుండి వెళ్ళిపోతుంది. చక్కగా గొడవలు పడకుండా, అమూల్యమైన సమయాన్ని వృధా చేయకుండా, శాంతిగా చక్కగా తన పని తాను చేసుకుంటూ పక్క నుండి వెళ్ళి తన పని ఆమె చేసుకుంటుంది. ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తూ ఉంటుంది. అటువంటి సహనము, అటువంటి జలతత్వము అంటారు దీన్ని. శాంతిగా ఉండడం, ఎవరితోని గొడవలు పడద్దు, అది మనం నేర్చుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు నేర్చుకోవాలి. ఆడవాళ్ళు ఇంత ఓపికగా ఇలా శాంతిగా ఇంట్లో ఉంటే ఇంకేముందండి, అదొక పెద్ద శాంతి నిలయం అయిపోతుంది ఆ ఇల్లు అనేది. మరి ఇటువంటి గుణం ఉండడం వల్ల జలతత్వము అనేది మనలో ఉన్నప్పుడు మనం ఎప్పుడూ ప్రశాంతంగా చక్కగా పారే సెలయేరును చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో, ఆ ఇంట్లో ఆ స్త్రీని కూడా చూసిన వాళ్లకు ఆ స్త్రీకి కూడా అంత శాంతి ఆనందం కలుగుతుందట. చూసే వాళ్ళకి ఆనందం, ఉన్న వాళ్ళకి ఆనందం. మరి ఇంకోటి వాయుతత్వం అండి. వాయు లేనిది మనం ఉండం కదా, మనము గాలి పీల్చుకోకుండా ఉంటామా చెప్పండి? మరి ఇది ఎలా ఉంటుంది? మరి గాలి అంటే తేలికగా ఉంటుంది. దాని తత్వం ఏంటి? తేలికగా ఉండడము. అంటే ఎప్పుడు మనము భారాన్ని పెంచుకోవద్దు, తేలికగా ఉండాలి. అంటే అహంకారాన్ని వదిలిపెట్టాలి అట్లా. అయితే మనము వాయుతత్వము తేలికగా ఉండడం, మనం తేలికగా ఉండడం అంటే మన శరీరం కాదు, మన గుణము అలా ఉండాలి. తేలికగా ఉండడము అంటే మనని అందరూ తీసి పడేసేటట్టు ఉండడం కాదు, మనలో అహంకారం అనేది ఉండకూడదు. అంటే మనకు అహంకారం ఉందనుకోండి, మనం ఎవరికి అంటే సులభంగా మనం ఎవరికి అర్థం కాము, మనం ఏ పని చేసుకోలేము, మన దగ్గరికి ఎవరు రారు. అమ్మో ఆమెకు అహంకారం అండి, ఆమె దగ్గరికి పోతే అని మన పక్క నుంచే వెళ్తారు, వేరే వాళ్ళతోని చక్కగా పనులు చేసుకుంటూ ఉంటారు, కలిసి వెళ్తూ ఉంటారు, నవ్వుకుంటూ మాట్లాడతారు. కానీ మనకు అహంకారం ఉంటే మన దగ్గరికి ఎవరు రారు. మరి ఇవన్నీ భారమైనవి అన్నమాట, మనకు దూరం చేస్తాయి. శాంతిని, సహనము ఇవన్నీ దూరం అయిపోతాయి అహంకారం ఉండడం వల్ల. వాళ్ళందరినీ చూసి మనకు ఈర్ష్య, అసూయ, కోపం అన్నీ వచ్చేస్తాయి ఇక. అందుకనే మనము తేలికగా ఉండాలంటే తేలికగా మన మనసును ఉంచుకోవాలి, బరువుగా పెట్టుకోవద్దు. మేము గొప్ప అనే అహంకారాన్ని, స్వార్థాన్ని ఉంచుకోకూడదట. అలాంటప్పుడే అహంకారాన్ని వీడితే వాయుతత్వము అనుకూలంగా స్పందిస్తుంది. అంటే అనుకూల పవనాలు అని రాస్తూ ఉంటారు అప్పుడప్పుడు, చూసిండ్రా మీరు పేపర్లలో? అంటే అనుకూల పవనాలు అంటే మనకు ఏ పని చేసినా మనకు అనుకూలంగా జరుగుతాయి, మనకు అనుకున్న విధంగా ఫలితాలు వస్తాయి. మనం ఇల్లు కొందాము అనుకుంటే చక్కగా కొనేస్తాం. మనం అనుకుంటున్న తడువే ఎవరో వచ్చి మీకు అమ్ముతున్నామండి అని చెప్తారు. వెంటనే మనము ఆ డబ్బులు ఇచ్చేస్తాం, కొంటాము. కానీ మనం అహంకారంగా ఉన్నప్పుడు ఏమవుతాయి? అవి మన దరికి రావు. మనం ప్రయత్నించినప్పటికీ మనకు అందవు. అవి తేలిగ్గా ఉంటాయి కదా, మనకు దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. మనం భారంగా ఉన్నాము, అందుకని మనం కదలము, ఇక్కడే ఉంటాము. అది తేడా. కాబట్టి ఆడవాళ్ళు ఈ తత్వాన్ని అనుకూలంగా చేసుకోవాలన్నమాట. మరి ఇంకొకటి అండి, అగ్నితత్వం. అగ్నితత్వం అంటే ఏంటంటే ఇది పరివర్తన చేయడం. మరి అగ్నిలో ఏదేసినా కూడా ఏమవుతుందండి? దాని సహజ గుణం ఏంటిది? దాని రూపాన్ని కోల్పోతుంది. మరి ఇక్కడ మనలో కామ, క్రోధ, లోభ, మోహ, అహంకార గుణాలను మనము ఎప్పటికప్పుడు ప్రక్షాళన చేసుకోవాలి. ఆ అగ్ని తత్వం ఉంది కదా, దాంట్లో భస్మీపటలం చేసేసుకోవాలన్నట, వాటిని కాల్చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? అది సహజ రూపాన్ని సంతరించుకుంటుంది. ఇవన్నీ ఎక్కువైపోయినాయి అనుకో, బాగా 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 మంట ఎక్కువైపోతుంది. ఇక అగ్నితత్వం ఎక్కువైపోతూ ఉంటుంది, సహజంగా ఉన్నంత ఉండదు.
1, 2, 3 చెప్పాను కదా ఇప్పుడే, అహంకారంతో కోపము, కోపంతో క్రోధము, ఇవన్నీ వచ్చేస్తాయి. వచ్చేసి మనం ఎవరితోని మాట్లాడము, ఎవరికి ఏం పెట్టాము, వాళ్ళకేంటి ఇచ్చేది వీళ్ళకేంటి ఇచ్చేది అనుకుంటూ మనమే దూరం అవుతూ ఉంటాము అందరికీ. అది మనం రియలైజ్ కావాలా. మన అహంకారం వల్ల మన ఇతరులకి ఏమి అపకారం లేదు, మనమే అన్నీ కోల్పోతాము. మన కోపము, తన కోపమే తనకు శత్రువు. అది అందుకే మన పెద్దలు చెప్పిండ్రు. ఇది అగ్నితత్వం అండి. మరి ఆకాశతత్వము ఇది ఏంటి తెలుసుకుందాం. ఆకాశం యొక్క తత్వం ఏంటి అంటే విశాలంగా ఉంటుంది, విశాలమైన హృదయం కలిగి ఉండాలి. ప్రశాంతంగా నీలి రంగులో చూస్తూ ఉంటే ఎంత అందంగా ఉంటుందండి. వట్టి ఆకాశాన్ని అలా చూస్తూ కూర్చోవాలనిపిస్తుంది. ఎన్ని గంటలు కూర్చున్నా మనకు బోరే రాదు. అట్లా మన ఆలోచన విధానంలో విశాలంగా ఉండాలి. చిన్న బుద్ధి ఉండొద్దు అంటారు కదా, అదండి. ఆ చిన్న బుద్ధి ఉండొద్దు, తొట్రుపాటు ఉండద్దు. చేసే ప్రతి ఆలోచన ఆ యొక్క ప్రభావము మన మనసు మీద పడుతుంది. కాబట్టి మరి రెండవది ఏంటి, శరీరం మీద పడుతుంది. ముందు ఆలోచన మన మనసును చెడగొడుతుంది, రెండవది మన శారీరక స్థితి మారిపోతుంది, మూడవ దాని వల్ల ఏమవుతుంది, మనకు సంబంధాలు ఇతరులతోని వాయుతత్వం వల్ల అహంకారం వల్ల సంబంధాలు తెగిపోతాయి. మరి నాలుగవది ఏంటి, ప్రకృతి మీద పడుతుంది. అంటే ఇంకా కోపము తిక్క అని పెరిగినా కొద్దీ ప్రకృతి కూడా మనకు అననుకూలమైపోతుంది, ఆలోచనలు ఎక్కువైపోతాయి. మరి ఇటువంటి ఆలోచనలే వచ్చినప్పుడే మనము వాటిని కంట్రోల్ చేసుకోవడమే మనం చేయవలసినది. చూడండి, ఒక చిన్న విషయానికి ఇంత పెద్దగా అయిపోయిందనమాట. మరి భగవంతుడు మనకు ఇలాంటి అవకాశాలను ఇచ్చినప్పుడు వాటిని మనం ఉపయోగించుకోవాలి ప్రకృతితో. అందుకే కాసేపు అలా ఆరు బయట కూర్చొని ఆస్వాదించాలి. బయట గాలిని, ఆకాశాన్ని చూస్తూ చక్కగా పిల్లలతోని అందరితోని మీరు రోజు కనీసం ఒక 10 నిమిషాలైనా అలా ఆరు బయట కూర్చొని మీరు ఎప్పుడైతే ఆస్వాదిస్తారో చెట్లను, పూలను, ఆకాశాన్ని, అన్నిటినీ, గాలిని ఆనందిస్తారో, అనుభవిస్తారో, అప్పుడు మీలో కూడా అటువంటి తత్వం అనేది కలుగుతూ ఉంటుంది. మన ఏంటి ప్రెషర్స్ అన్నీ పోతాయన్నమాట. మనకు ఎటువంటి ఒత్తిడులు, మానసిక ఒత్తిడి అనేది ఉండదు. దాని నుంచి బయటపడుతూ ఉంటాం. అలా రోజు మనము మనలో ఈ పాంచభౌతిక శరీరము, ఈ పాంచభౌతికమైన అంశాలైన తత్వాలు కలిగి ఉండే విధంగా మనము న్యాచురల్గా ఎలా ఉండాలో అలా ఉండడానికి ప్రయత్నం చేయాలి. దీనివల్ల మనమేమి చేయాల్సిన అవసరం లేదు, మనకన్నీ భగవంతుడు సమకూరుస్తూ ఉంటాడు అని మనకు మన పెద్దలు చెప్పారు. కాబట్టి ఆ విధంగా మనం నడుచుకుంటే మన ఆరోగ్యం స్థితి బాగుంటుంది, మానసిక స్థితి బాగుంటుంది, మనము ఉన్నతంగా జీవించగలుగుతాము. అది ముఖ్యము. మన పిల్లలు, మన వంశము అన్నీ చక్కగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోని వృద్ధి చెందుతారు అని మనకు శాస్త్రాలు తెలుపుతున్నాయి, ప్రవచనకారులు చెప్తున్నారు, పండితులు చెప్తూ ఉన్నారు, పురాణాలు తెలుపుతున్నాయి, వేదం తెలుపుతూ ఉంది, భగవద్గీత తెలుపుతుంది, ప్రతీదీ అదే చెప్తుంది. ఇదే మనకు మంచిది. కాబట్టి అందరూ చక్కగా అర్థం చేసుకొని అలా ఉండడానికి ట్రై చేసి అందరూ ఆనందంగా జీవించాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.